విసర్జించినవాడు. అతడు దేవుని యందు భయభక్తులు కలిగి అనుదినము దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేయుచూ వచ్చెను. అందుచేత దేవుడు అతన్ని బహుగా ఆశీర్వదించెను. ఆ దేశమంతటిలో అతడు బహు గొప్పవాడాయెను. అయితే దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాది యగువాడు వారితో కలిసి అక్కడికి వచ్చెను. అయితే అక్కడ ఏం జరిగిందో తెలుసుకుందాం.
యేసు ప్రభు గారికి సాష్టాంగ నమస్కారం చేయక చింతిస్తున్నా, ఎందుకంటే బ్యాక్ పెయిన్.
ఏంటి సాతానా ఇలా వచ్చావు?
ఆ భూమి మీద నాకు పెద్ద పనులు ఏమైనా ఉంటాయా ఏసయ్యా? ఊరక గాలి తిరుగుతా ఇలా వచ్చా.
నీకు ఈ సంగతి తెలుసా? భూమి మీద ఉన్న భక్తుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడను నీతిమంతుడను నా యందు భయభక్తులు గలవాడు, చెడుతనమును విసర్జించినవాడు. భూమి భూమి మీద అతని వంటివాడు ఎవడనూ లేడు.
ఆ ఊరకనే చూపిస్తున్నాడా ఏంటి నిన్ను యోబు? ఆయనకి గొర్రెలనిచ్చావు, మందల్నిచ్చావు, మంచి భార్యనిచ్చావు, చక్కని బిడ్డనిచ్చావు, ఆయన చుట్టూ కంచె కూడా వేసావా? ఆ కంచె ఒకసారి తీ, నిన్ను ఎలా సూచిస్తాడో నేను చూస్తా.
సరే సాతానా, తనకు కలిగిన సమస్తమును నీకు అప్పచెప్తున్నా, కానీ అతని దేహమునకు ప్రాణమునకు ఎటువంటి హాని కలగకూడదు.
ప్రభువా,
గురువా, నేను కూడా నీతో పాటు వస్తా.
ఎలా ఉన్నారు మద్రాసు కాలనీ వాసులారా? మీకు నేనెవరో తెలుసా? నేనే లూసిఫర్, నేనే సతాన్. మీలో నా స్నేహితులు కూడా ఉన్నారు ఉన్నారు కదా, వాళ్ళతో ఒక చిన్న గమనిక. నేను యోబు దగ్గరికి వెళ్ళేసి వస్తా, చిన్న మీటింగ్ ఉంది, యోబుని యో యో అనిపించాలి, వెళ్ళేసి వస్తా.
అయ్యో, చాలా సమయం అయిపోయింది. నా పిల్లల గురించి, నా భార్య గురించి నేను ప్రార్థన చేయాలిగా. పరిశుద్ధుడా, మీకు వందనాలు. నా భార్యని నా పిల్లల్ని దీవించి ఆశీర్వదించినందుకు మీకు వందనాలు. నాకు ఆస్తినిచ్చినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. ఇప్పుడు మీకు మేము స్తుతించాలి. ఈ చిన్న ప్రార్థన పరలోకం చేర్చుకునుగాక, ఆమేన్. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట ఆయన నన్ను పరుండ చేసి ఉన్నాడు. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు.
దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
యోబు దగ్గరికి వచ్చేసా వచ్చేసా చెడగొట్టడానికి వచ్చేసా. యోబుని ఎట్లా చెడగొట్టాలి అసలు?
ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన
అసలు ఏం తోచట్లేదే. అరే శిష్య, ఏడు ఎక్కడున్నాడు రా?
గురువా ఇక్కడే ఉన్నా గురువా.
పరిశుద్ధాలయమందు,
అరే శిష్య, నువ్వు కిందేం చేస్తున్నావురా?
ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
మనం వచ్చిన పని ఏంది, నువ్వు చేస్తున్న పని ఏంట్రా? లేగురా ముందు, లేగు. యోబు గారిని చెడగొట్టడానికి ఏదో ఒకటి చెప్పురా.
గురువా నువ్వే చెప్పి ఏం చేద్దాం?
ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
సరే శిష్య, నేను చెప్తా. నేను గొర్రెల్ని, గాడిదల్ని, ఒంటెల్ని మొత్తాన్ని, ఆయన సంపదని మొత్తం తీసేయి. ఆ పని చూడు నువ్వు ముందు, సరేనా?
గురువా నేను చూసుకుంటా.
అయ్యా అయ్యా పొలంలో ఎద్దులను గాడిదలను వేరే వాళ్ళు చెత్తుకెళ్లారయ్యా, పనులందరినీ చంపేశారయ్యా. నేను ఒకదాన్ని మెలిగానయ్యా మీకు ఈ విషయం చెప్పడానికి. అయ్యా అయ్యా దేవుని అగ్ని వచ్చి గొర్రెల్ని పనులందరినీ కాల్చేసిందయ్యా. నేను ఒక్కదాన్నే మిగిలానయ్యా మీకు చెప్పడానికి. అయ్యా అయ్యా వంటల్ని పనులందరినీ వాళ్ళు తీసుకెళ్లారయ్యా, నేను ఒక్కడిని మిలిగానయ్యా మీకు చెప్పడానికి.
అయ్యా అయ్యా ఘోరం జరిగిపోయిందయ్యా. మీ పిల్లలు మీ అన్నోళ్ళ ఇంట్లో భోజనం చేస్తుంటే పెద్ద సుడిగాలి వచ్చి ఇల్లు కూలిపోయిందయ్యా. నేను ఒక్కనే బ్రతికున్నానయ్యా మీకు చెప్పటానికి.
అయ్యో అయ్యో, ఘోరం జరిగిపోయింది.
గురువా చూసా ఎట్లా చెడగొట్టాను?
శభాష్ రా నా శిష్య. ఇప్పుడు చూడరా శిష్య, యోబుగాడు దేవుణ్ణి దూషిస్తాడు, మనమే గెలుస్తాం. అరే యోబుగా చచ్చిపోరా, ఏం దేవుణ్ణి స్తుతించవలేరా ఇంకా? చచ్చిపోరా, చచ్చిపోయి మా దగ్గరికి వచ్చేరా, చచ్చిపోరా రే, చచ్చిపోరా, నువ్వు బతుకుండి ప్రయోజనం ఏందిరా, చచ్చిపోరా. ఆహా, మనమే గెలుస్తాం.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునికే స్తుతి కలుగును గాక.
బా ఏంద్రా యోబుగాడు ఇంకా దేవుడు దేవుడు అంటున్నాడేంట్రా? ఏం చేసావురా శిష్య ఇందాక నుంచి? ఇందాక చేశానన్నావుగా, ఏం చేసావురా?
గురువా నువ్వు నువ్వు చెప్పిందే కదా నేను చేసింది.
సరే పదరా శిష్య, దేవుడి దగ్గర తెలుసుకుందాం పదా. ప్రభువా ప్రభువా, ఏంటయ్యా నీ భక్తుడు ఇంకా నిన్ను స్తుతిస్తున్నాడు, సమస్తం కోల్పోయినా సరే?
అది నా భక్తుడంటే.
ఆహా, నీ భక్తుడా? నువ్వు సమస్తం తీసుకున్నా సరే ఆయనకి ఇస్తావని ఆయనకి తెలుసు కాబట్టి నిన్ను స్తుతిస్తున్నాడు. ఆయన దేహం బానే ఉందిగా, ఒక్కసారి దేహం మీద ప్రాణం మీద నాకు హక్కు ఇచ్చి చూడు, అప్పుడు చూపిస్తానే ఏంటో.
సమస్తము నీకు అప్పచెప్తున్నా, తన ప్రాణానికి మాత్రం హాని చేయొద్దు.
చిత్తం ప్రభువా.
పారా శిష్య, దేహం మీద యోబు దేహం మీద హక్కు వచ్చింది, పదరా ఇంకా యోబుకి చూపిద్దాం మనం అంటే ఏంటో. సర్లే కాని శిష్య, యోబు గారి దేహం మీద హక్కు వచ్చేసింది మనకి, ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
చేతులు తీసేద్దా?
ఆ వద్దులేరా.
కాళ్ళు తీసేద్దా?
వద్దు.
తలకాయ తీసేద్దా?
అరే అప్పుడు దేవుడి దగ్గర మనం ఇరుక్కుంటాంరా, ప్రాణం పోయినట్టు అయిద్దిగా.
పురుగులు తెప్పిద్దా?
అర్రే ఈ ఆలోచన బాగుందిరా, ఇదే చేయి మరి వెళ్ళి.
అయ్యో ఏదో అయిపోతున్న ఒళ్ళంతా, నా చేతులు దురద పడుతుంది, నా కాళ్ళు దురద పడుతుంది, నా దురద పడుతుంది, నాకు కావట్లేదు అయ్యా. నా ఒళ్ళంతా బాగా దురద పడుతుంది అయ్యా.
ఏంటయ్యా ఎప్పుడు దేవుడు దేవుడు అంటావు, ఎప్పుడు చూసినా మొత్తం తీసేసేసాడుగా. ఆ దేవుని దూషించి చచ్చిపో.
ఏంటే మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు? దేవుడి వల్ల మనం ఎప్పుడు మేలైనా పొందుకునేది, కీడు పొందుకోకూడదా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకున్నాను, ఆయనకే స్తుతి కలుగును గాక.
ఈ సావు నువ్వు సావు, నేను పోతున్నా.
చచ్చిపోరా, ఇంకేం దేవుణ్ణి స్తుతించావులేరా, చచ్చిపోరా, భార్య కూడా వదిలేసింది, చచ్చిపోయి మా దగ్గరికి వచ్చేరా, చచ్చిపోరా రే, చచ్చిపోరా.
ఓ యేసయ్యా.
అరే యోబు గాడు దేవుణ్ణి పిలిచాడు రా శిష్య. అరే ఇప్పుడు దేవుడు వస్తాడు రా. వచ్చాడు చూడురా, ఏసై వచ్చాడు, పదరా అటాక్ చేద్దాం శిష్య.
సరే గురు, నేను వేసేస్తాను. అలాగే అదిలే.
ఆ, వీడి వల్ల కాదులే, నేను అటాక్ చేస్తా ఇప్పుడు ఏసైని. ఆ, నా వల్ల కూడా కాదులే.
ప్రియమైన భక్తుడా, నీ బాధ నేను చూచియున్నాను. సమస్తము కోల్పోయినప్పటికీ నా యందు నీతిని యథార్థతను భయభక్తులు విడిచిపెట్టలేదు. ఇందును బట్టి పోయిన వాటికంటే రెండంతలుగా నిన్ను దీవించెదను.